Very good morning. అందరికి వందనాలు తెలియజేసుకుంటున్నా. మనం గతించిన 2025 సంవత్సరం నుంచి 2026 సంవత్సరంలోకి మనల్ని దేవుడు నడిపించిన విధానాన్ని కూడా దేవదేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ మా తరపున, మా కుటుంబం హ్యాపీ న్యూ ఇయర్. అందరూ సంతోష సమాధానాలతో మళ్ళీ కొత్త సంవత్సరంలో అడిగిడి ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఈ సంవత్సరం కూడా మన కుటుంబాలన్నీ సంతోషంగా ఉండాలని, ఆరోగ్యాలుగా ఉండాలని ప్రతి ఒక్క కుటుంబాన్ని నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను. గొప్ప దేవుడు, అద్భుత కార్యుడు, మహిమగల తండ్రి మనల్ని 2025లో కాపాడి మనం మరొక మంచి నూతన సంవత్సరం 2026లోకి జనవరి 1వ తారీఖున మనల్ని నడిపిస్తున్న విధానాన్ని కూడా దేవదేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయం 12వ వచనం. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. దేవుడు మనల్ని, ఆయన కన్నులు మన మీద ఎప్పుడు సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు, ఇప్పుడు 2025 జనవరి నుంచి 2025 డిసెంబర్ 31వ తారీఖు వరకు మనల్ని ఎలా కాపాడిండో, అలాగనే 2026 జనవరి నుంచి మళ్ళీ ఈ గతించబో సంవత్సరం డిసెంబర్ 2026 వరకు ఆయన కన్నులు మనపై ఉండి మనల్ని ఆశీర్వదిస్తూ, మనల్ని దీవిస్తూ, మనల్ని కాపాడుతూ ఉంటాడు, ఉండును. కాబట్టి మీరు పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవించుడని నేను నీతో మీకిచ్చు ఆజ్ఞను మీరు జాగ్రత్తగా విని యెడల మీకు ఆశీర్వాదాలు కృమ్మరించబడతాయి. కాబట్టి గొప్ప దేవుడు, ఆయన ఆజ్ఞలు మనం గైకొనాల, ఆయన మార్గంలో మనం నడవాల, ఆయన వాక్యాన్ని మనం వినాలి. నూతన సంవత్సరంలో మనం అందరం మరొక నూతన మార్గాన్ని మనం ఎంచుకొని పాత జీవితాన్ని వదిలేసి మళ్ళీ కొత్త జీవితంలోకి మనం అడుగెడదాం. మనం ఏమన్నా తెలియకో తెలిసి ఏమన్నా తప్పిదాలు చేసిన యెడల క్షమించుకొని ఆ దేవదేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి కాపాడతాడని మనం నమ్ముతున్నాం. కాబట్టి మరొక నూతన సంవత్సరం లేక దేవుడు మనకు మంచి తరుణాన్ని ఇచ్చినందుకు ఆ దేవదేవునికి మనం వందనాలు తెలియజేసుకున్నాం.
అప్పుడు 12 ఏళ్ల నుండి రక్తస్రావంతో ఒక స్త్రీ ఎవని చేతను స్వస్థపరచలేదని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టెను. వెంటనే ఆమె రక్తస్రావం నిలిచిపోయెను. ముట్టినది ఎవరని ఆయన అడుగగా అందుకు మేమెరుగమనినప్పుడు 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ నమ్మకంతో, ఎంత విశ్వాసంతో దేవుని వస్త్రాన్ని చెంగును ముట్టి స్వస్థపరిచింది. అలాగనే మనం కూడా మన వల్ల ఏమైనా తప్పిదములు ఉన్నా, దోషములు ఉన్నా, లేదా మనలో ఏమైనా అనారోగ్యాలు ఉన్నా, మనకి ఏదైనా అవసరతలు ఉన్నా కూడా ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతున్నా కానీ ఇప్పుడు ఈ సంవత్సరం నూతనంగా మనం దేవుణ్ణి, ఆ స్త్రీకి ఎలా అయితే నమ్మకం కలిగి దేవుని వస్త్రాన్ని ముట్టగలిగిందో అలాగనే మనం కూడా దేవుని వాక్యాన్ని పట్టుకొని కానీ మనం దేవుణ్ణి ప్రార్థించగలిగితే, మనస్ఫూర్తిగా కానీ మనం దేవుణ్ణి నమ్మి దేవునిపై విశ్వాసం ఉంచి దేవుణ్ణి ఆనుకొని మనం కానీ దేవుణ్ణి నమ్మితే మనకు ప్రతి విషయంలో కూడా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. కాబట్టి మన కుటుంబాలు, మనము ఈ గతించిన సంవత్సరం అంతే మనం ఆశీర్వదించినందుకు, ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టినందుకు ఆ దేవదేవుడు మనల్ని మన కుటుంబాల్ని ఆశీర్వదించి కాపాడాలని దేవదేవుడిని వేడుకుందాం. మరి ఒక మాట ఈ వాగ్దానాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు, నీ దేవుడైన యెహోవా కనుదృష్టి నీ కనుల సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు నిన్ను ఆశీర్వదించి కాపాడుతూనే ఉంటాడు. కాబట్టి ఆ దేవదేవుడిని మనం ప్రార్థించి వేడుకుందాం. అలాగనే శ్రమయు దుఃఖము నాకు కలుగును, అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపించును. యెహోవా నామమును బట్టి నేను మొరపెట్టితిని. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు, యెహోవా సాధువులు కాపాడువాడు. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. మనం కృంగినప్పుడు కానీ, మనం బాధపడుతున్నప్పుడు కానీ ఆ దేవుడు ఊరుకుండడు. గొప్ప దేవుడు, మన కోసం వాగ్దానం ఇచ్చిన దేవుడు. కాబట్టి ఆ దేవదేవుణ్ణి మనం ఎల్లప్పుడూ మనం సేవిస్తే ఈ కొత్త సంవత్సరంలో మనం అందరం సంతోష సమాధానంతో మందిరాలకు వెళ్ళి ఆ దేవుణ్ణి ప్రార్థించుకొని ఆ దేవుణ్ణి పిల్లల్ని నీ ఆజ్ఞలు నేను ధ్యానించెదను, నీ త్రోవలను మన్నించెదను. మనం ఏదన్నా చెడు మార్గంలో పోయినా కూడా దేవదేవుడు మనల్ని మన్నిస్తానని దేవుడు గొప్పగా వాగ్దానాలు చెప్పి ఉన్నాడు. కాబట్టి మనం ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయన వెతుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. ఆయన మార్గంలో నడుచుకున్న వారు ఏ పాపమును చేయరు. కాబట్టి ఆ దేవదేవుణ్ణి మనం నమ్ముకొనుచు ఆయన ధర్మశాస్త్రం, ఆయన వాక్యం రోజు బైబిల్ చదువుదాం. కొత్త సంవత్సరంలో మొదలు పెట్టండి. పాత సంవత్సరం అయిపోయింది, కొత్త సంవత్సరంలో ఇంకా మీరు ఏమన్నా ఉంటే మారు మనసు పొంది, మారు మనసుతోటి రోజుకి ఒక వాగ్దానం తీసుకొని రోజుకు వాక్యాన్ని వింటూ బైబిల్లో ప్రతి ఒక్కళ్ళు చెప్పే వాగ్దానాన్ని వినండి. ప్రతి ఒక్క వాగ్దానాన్ని తీసుకోండి. మనస్ఫూర్తిగా మనసు పెట్టి విని ఆ వాగ్దానానుసారంగా దినమంతా నడిస్తే తప్పక మీ కుటుంబాలు ఆశీర్వదిస్తాయని, మన కుటుంబాలన్నింటినీ ముప్పుదంతలు నూరంతలుగా దేవదేవుడు దీవించి ఆశీర్వదించి కాపాడండి. ఈ నూతన సంవత్సరంలో మనల్ని అందరినీ కాపాడని దేవుని ప్రార్థిద్దాం. అందరు కళ్ళు మూసుకుంటే మనం ప్రార్థన చేసుకుందాం. భూమిని ఆకాశమును సర్వలోకమును ఏకరీతిగా పరిపాలించిన గొప్ప దయగల తండ్రి ప్రభా నాయన, గడిచిన రాత్రికాలం అంతా నీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ భద్రపరచుకొని ఈ ఉదయకాలం ప్రభానైనా నిన్ను ధ్యానించుకునే భాగ్యం మా అందరూ దయచేసిన విధానానికి నీకు వెళ్ళే స్తుతులు స్తోత్రాలు చెల్లించినాం. గత సంవత్సరం ప్రభానైనా 2025 జనవరి నుంచి డిసెంబర్ వరకు, ఈ సంవత్సరం ఇదిగో ప్రభానైనా ఈ డిసెంబర్ 31 తారీఖు వరకు ఆశీర్వదించి కాపాడిన విధానాన్ని కూడా నీకు వెళ్ళే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో 2026 జనవరి 1వ తారీఖు నుంచి బలపానైనా డిసెంబర్ 2026 31 వరకు ప్రభానైనా మరలా మమ్మల్ని నీ కన్ను దృష్టిలో ఉంచుకొని ప్రభా నీవు ఆశీర్వదించి కాపాడి నీ దీవెనలు నీ ఆశీర్వాదాలు మా కుటుంబాలన్నిటిపై కృమ్మరించగలరని వేడుకుంటున్నాం తండ్రి. నమ్ముట మీ వలనైతే సమస్తము సాధ్యమని అన్నావు తండ్రి, నమ్ముచున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి కాపాడగలరని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా ఎవరెవరైతే ప్రభా ఈ ఉదయకాలం నీ మందిరాన్ని చేరి నిన్ను ధ్యానించి ఉన్నారో ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించి కాపాడండి. అలాగే ప్రభా ఈ ఉదయకాలంలో ఎవరు ఏ అవసరం నిమిత్తమై ప్రభానైనా వారి కుటుంబ అవసరం నిమిత్తమై, ఆరోగ్య విషయమైన ప్రభానైనా ఆర్థికపరమైన సమస్యల విషయమై నిన్ను వేడుకొంచున్నారు ప్రభా. అలాంటి బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ నూతన సంవత్సరంలో నూతన హృదయాలను కలుగజేయండి ప్రభా. వారిలో ఏమైనా తప్పిదములు దోషంలో క్షమించి ప్రభా నాయన ప్రభా వారు సరైన మార్గంలో నడుచుకుంటే వారు మీరు సాయం దయచేయండి. అలాగనే ప్రభా నాయన మా ఈరోజు మీ కృపలో భద్రపరచుకోండి. మా వాళ్ళు ఏమైనా తప్పిదములు దోషంలో క్షమించండి. అలాగనే ప్రభా నాయన ఈ వృద్ధాప్యంలో మేము చేస్తున్న ప్రభా ఈ బిజినెస్ షాపుల విషయాల్లో ప్రభా మీరు సాయం అందించండి. గొప్ప దేవుడు తండ్రి నాయన నీ షాప్ చుట్టూ నీ యొక్క బంగారు దూతలను కావలి ఉంచండి. మాకు ఎలాంటి ఒడిదుడుకులు సమస్యలు లేకుండా కాపాడండి. వాటిని నడిపించుకునే విధానంలో మాకు మంచి తెలివిని, జ్ఞానాన్ని, ఓర్పును, శాంతాన్ని ప్రసాదించండి. మాకు ఆయురారోగ్యాలు దయచేయండి. ఈ సంవత్సరం వరకు ప్రభా, ఈ సంవత్సరం అంతా ప్రభా నాయన గత సంవత్సరం మా అందరికి మంచి ఆరోగ్యాలు దయచేసిన విధానానికి నీకు వెళ్ళే స్తుతులు స్తోత్రాలు చేసినాం. అలాగే మా కుటుంబాన్ని, మా పిల్లల కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి కాపాడండి. అలాగనే ప్రభా నాయన ఎంతమంది యవ్వన బిడ్డలు ప్రభా నాయన ఈ ఉదయకాలం ప్రభా నీకు మొరపెడుచున్నారు తండ్రి ప్రభా నాయన, కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసిండి ప్రభా నాయన, వాటిల్లో మంచి మార్కులతో విజయం చేకూర్చి వారికి మంచి ఉద్యోగాలు వచ్చేలాగా మీరు దీవించి ఆశీర్వదించి కాపాడండి. అలాగనే ప్రభా నాయన, ఎక్కడెక్కడైతే ప్రభా నాయన వృద్ధాప్యంలో ఉండి నీ వాక్య పరిచర్య చేస్తున్నారో ప్రభా, అలాంటి బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి కాపాడండి. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఇదిగో ప్రభా నాయన, దూరదేశాల్లో ప్రభా నాయన, విదేశాల్లో చదువుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డని ప్రభా మీరు పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించండి. వారి ఉద్యోగ విషయాలు అయితే, చదువు విషయాలు, రాకపోక విషయాలు మీరే తోడుగుండి ఆశీర్వదించి కాపాడండి. అలాగనే ప్రభా నాయన, ఇక్కడ చదువుతున్న బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ఇంకా ఎంతోమంది బిడ్డల ప్రభా నాయన పేదవారికి ఆర్థికంగా సాయం చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించండి. వారి రాకపోక విషయాల్లో మీరు తోడుగుండండి. వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభాని. ఇంకా వారు విరివిగా పరిచర్య చేయలాగిన మీరు దీవించి ఆశీర్వదించండి. అలాగే నీ వాక్య పరిచర్య నిమిత్తమై ప్రభా ఈ ఉదయకాలంలో ఎంతమంది అయితే ప్రభానైనా బయటకు వెళ్ళి వాక్య పరిచర్య చేస్తున్నారు, వారు పోయి తిరిగి వచ్చే వరకు ఆ బిడ్డలను మీ సన్నిధిలో భద్రపరచుకోగలరని వేడుకుంటున్నాను తండ్రి. అలాగే ప్రభా, ఇంకా ఉద్యోగాల నిమిత్తమై ఉదయకాలంలో ప్రభానైనా బయలుదేరి వెళుతున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించండి. వారు ఉద్యోగాల నిమిత్తమై వెళ్ళి మళ్ళీ తిరిగి గృహాలు చేరు వరకు ఆ బిడ్డలందరినీ మీ సన్నిధిలో భద్రపరచుకోగలరని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే ప్రభా నాయన, ఎంతమంది యవ్వన బిడ్డల ప్రభా ఉద్యోగ మ్యారేజ్ విషయాల నిమిత్తమై ప్రభా తల్లిదండ్రులు మీకు మొరపెట్టుచున్నారు, బిడ్డలందరికీ మ్యారేజ్ విషయాల్లో సాయం దయచేయండి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి కాపాడగలరని, ఇదిగో మా యూట్యూబ్ ఛానల్ కూడా మీరు దీవించి ఆశీర్వదించి కాపాడగలరని, ఇదిగో ప్రభా నాయన ఈ వాక్యం చదివిన కానీ ప్రభా నాయన వాక్యాన్ని విపులంగా చెప్పుటకు నాకు మంచి జ్ఞానాన్ని తెలివిని మీరు మాకు దయచేయగలరని వేడుకుంటున్నాం తండ్రి. నమ్ముట నీ వలనైతే సమస్తం సాధ్యమని అన్నావు, అడుగుడి ఇవ్వబడు అని చెప్పి నా తండ్రి మేము అడుగుతున్నాం తండ్రి. మీరే మాకు తోడుగా ఉండి ఆశీర్వదించి కాపాడండి. అలాగే తండ్రి, వృద్ధాప్యంలో మిమ్మల్ని బతిలాడి వేడుకుంటున్నాం. పొలం విషయంలో సాయం దయచేయండి. దాన్ని ఎవరైతే ఆక్రమించుకుని ఉన్నారో ప్రభా, వారి హృదయాలను కనికరం కలుగజేసి ప్రభా మా పొలాన్ని మాకు స్వాధీనపరచలాగిన పై అధికారులకు కూడా మంచి మనసును దయచేసి ప్రభా, మీకు అసాధ్యమైనటువంటిది ఏమి లేదు ప్రభా, సమస్తమును సాధ్యమే తండ్రి. ఎన్నో అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేసిన నా తండ్రి ప్రభా, మా కుటుంబ విషయంలో కూడా మీరు ఆశ్చర్యకార్యాలు చేసి మాకుండే ఆర్థిక సమస్యలన్నీ తొలగించుకొని నీ వాక్య పరిచర్యలో ప్రభా పరిపూర్ణమైన హృదయంతో నీ వాక్య పరిచర్య చేయలాగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడగలరని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా, ప్రతి కుటుంబంపై నీ ఆశీర్వాదాలు కుమ్మరించుకొని ఉదయకాలం సాయంత్రం వరకు నీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ భద్రపరచుకోగలరని ఈ నూతన సంవత్సరంలో ప్రభా ప్రతి ఒక్కరికి నీ దీవెనలు ప్రభా నాయన నీ సంవత్సరం అంతట్లో ప్రభా నీవే తోడుగుండి ఆశీర్వదించి ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి కాపాడగల మా ప్రభును తమ కుమారుని యేసుక్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు తెలియజేసుకుంటాను. మా తరపున, మా కుటుంబం తరపున మీ అందరికి మా నిండైన వందనాలు తెలియజేసుకుంటాను. Happy New Year. మా కుటుంబం తరపున మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆమేన్.